ఎవరు లేక ఒంటరినై అందరికీనే దూరమై ఎవరు లేక ఒంటరినై అందరికీనే దూరమై అనాథగా నిలిచాను నీవు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా నీవు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా స్నేహితులను నమ్మాను మోసం చేశా ారు బంధువులని నమ్మాను ద్రోహం చేశారు స్నేహితులని నమ్మాను మోసం చేశారు బంధువులని నమ్మాను ద్రోహం చేశారు దీనుడనై అందుడనే అనదగానే నిలిచాను దీనుడనై అందుడనే అనదగానే నిలిచాను నూరావాలే సయ్యా సయ్యా నీవు రావాలే సయ్యా నీవు రావాలే సయ్యా ఎవరు లేక ఒంటరినై అందరికీనే దూరమై ఎవరు లేక ఒంటరినై అందరికీనే దూరమై అనాథగా నిలిచాను నువ్వు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు కష్టాల్లో బాధ పోతారు దీనుడనై అందుడనై అనాథగానే నిలిచాను దీనుడనై అందుడనై అనాథగానే నిలిచాను నీవు రావాలే సయ్యా నువ్వు రావాలి సయ్యా నీవు రావాలి సయ్యా నువ్వు సయ్యా ఎవరూ లేక ఒంటరినై అందరికీనే దూరమై ఎవరూ లేక ఒంటరినై అందరికీనే దూరమై అనాథగా నిలిచాను నీవు రావాలి సయ్యా నీవు రావాలేసయ్యా సయ్యా చిరకాలం నీ ప్రేమ కలకాలం ఉండాలి శాశ్వతమైన నీ ప్రేమ కలకాలం ఉండాలి చిరకాలం నీ ప్రేమ కలకాలం ఉండాలి శాశ్వతమైన నీ ప్రేమ కలకాలం ఉండాలి దీనుడనై అందుడనై అనాథగానే నిలిచాను దీనుడనై అందుడనై అనాథగానే నిలిచాను నీవు రావాలే సయ్యా నీవు రావాలే సయ్యా నీవు రావాలే సయ్యా నీవు రావాలే సయ్యా ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై ఎవరు లేక ఒంటరినై అందరికీనే దూరమై అనాథగా నిలిచాను నీవు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా నీవు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా నువ్వు రావాలి సయ్యా నివు రావాలే సయ్యా